అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెల ఇరవై ఒకటి నుంచే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను విడుదల చేస్తున్నట్లు మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. మరి ఇరవై ఒకటి నుంచి కూడా డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చారు. ఇప్పటికే చాలామంది రైతులైతే అప్లై చేసుకున్నారు. మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే వారికి అవకాశం అయితే లేదు ప్రస్తుతానికి. మరి ఇంకా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయాన్ని అయితే స్పష్టం చేసింది. తప్పకుండా వాళ్ళంతా కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే పొందొచ్చు అని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా తప్పనిసరిగా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఇప్పటికే eKYC, N P C I link, farmer I D registration చేసుకున్న రైతులైతే మళ్ళీ కూడా ప్రత్యేకంగా చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కానీ కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారైతే ఇవన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అయితే రాదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఇవన్నీ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ విధంగా చేసుకోండి. మరి ఏ రైతులకు ముందుగా డబ్బులు వస్తాయి, ఏ అకౌంట్లకు ముందుగా డబ్బులు వస్తాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది. మరి ఆ ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా ఈ నెల ఇరవై ఒకటి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తొలి విడత ఏడు వేల రూపాయలను అందించడానికి సిద్ధమైపోయిందనమాట. మరి తొలి విడత ఏడు వేల రూపాయలు మీకు అందాలి అంటే ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని, మరి ఎవరైతే రైతులు ఇలా చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించడం అయితే జరిగింది. మరి రైతులు ఏం చేస్తే డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయనే విషయాన్ని కనుక మనం గమనించినట్లయితే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం గత నెల ఇరవై ఐదు వరకు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. మరి గత నెల ఇరవై ఐదు లోపు ఎవరైతే అప్లై చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అందజేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఎవరైతే గత నెల ఇరవై ఐదు లోపు అప్లై చేసుకున్నారో ఆ రైతులంతా కూడా ఒక మూడు పనులు చేసుకోవాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. ముఖ్యంగా చూసుకుంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలని, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలని, ఎన్పిసిఐతో పాటు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కూడా ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి తప్పకుండా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఇవన్నీ కూడా కంప్లీట్ చేయాలని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి ఇవన్నీ కూడా చాలామంది రైతులు అయితే కంప్లీట్ చేశారు. మరి ఇంకా ఎవరైనా కంప్లీట్ చేయనటువంటి రైతులు ఉంటే కూడా కంప్లీట్ చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే వచ్చాయి. ఇప్పటికీ కూడా అవకాశం ఉంది. మీరు ఎవరైనా సరే కంప్లీట్ చేసుకోవాలనుకుంటే కప్పు ఖచ్చితంగా కంప్లీట్ చేసుకోండి. ఒకవేళ కంప్లీట్ చేసుకోలేకపోతే కనుక మీకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను మీరు పొందాలి అంటే ఇవి తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. ఇవి ఎవరైతే చేసుకోరో ఆ రైతులకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి మీరు మిస్ అవ్వకూడదు. ఎవరు కూడా మిస్ అవ్వకుండా మీరు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి నిధులను మీరు తప్పకుండా తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఖచ్చితంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి వారికి ఇది చాలా మంచి అవకాశం. మరి లిస్టు కూడా విడుదలైంది. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన కొత్త జాబితా కూడా విడుదల చేశారు. మరి ఇంకా రైతు సేవా కేంద్రాల్లో విడుదల కాలేదు, కానీ ఆన్లైన్లో మాత్రం విడుదలైంది. Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లో కనుక మీరు వెళ్తే అక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్తో చెక్ చేసుకోవచ్చు, ఈ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి. మరి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు వివరాలు అయితే అందిస్తూ ఉంది. మరి ఇంకా ఎవరైనా లిస్ట్లో పేరుందా లేదా అని చెక్ చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మనకి యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి తెలుసుకోండి. మరి ఖచ్చితంగా ఇలా చెక్ చేసుకుని డబ్బులు వస్తాయా రావా తెలుసుకుంటే ముందుగానే మీరు ఏదైనా సరే మార్పులు చేర్పులు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఒక పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి దీంతో పాటుగా
అనేది పూర్తి స్థాయి జాబితా అనేది ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చింది. మరి ఈ జాబితాలో పేర్లు ఉంటేనే మీకు ఒక డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి కుటుంబంలో ఎవరికైనా ఇస్తారంటే గతంలో ఒకరికే ఇచ్చేవారు ఈ రైతు భరోసా పిఎం కిసాన్ అని చెప్పి గత ప్రభుత్వం పదమూడు వేల ఐదు వందలను ఇప్పుడు అందరికీ ఇస్తారా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. మరి అన్నదాత సుఖీభవ స్కీమ్ను భర్త, భార్య, పిల్లలతో ఒక కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకుని కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే ఇస్తారనమాట. అలాగే మనకు ప్రస్తుత మాజీ ఎంపీలకి ఈ పథకం అనేది వర్తించదు. ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, మేయర్లు, జడ్పీ చైర్పర్సన్లు, ఇతర పదవుల్లో ఉన్నటువంటి వారు, మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు చేసేటువంటి వారు, నెలకు పదివేల రూపాయల కంటే ఎక్కువ పెన్షన్ తీసుకునే వాళ్ళు, గ్రూప్ డి ఉద్యోగులు, వీళ్ళందరికీ కూడా యొక్క పథకం వర్తించదని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. మరి అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మనకి యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీకు రావు. మీరు ఈ విషయాన్ని గుర్తుంచుకొని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా అనేక విధాలుగా కూడా మీకు సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ఏపీ ప్రభుత్వం కూడా రైతులకి యొక్క డబ్బులను విడుదల చేసేందుకు పూర్తి స్థాయి ఆదేశాలు జారీ చేసింది. దాని ప్రకారం రైతులకు ఈ యొక్క డబ్బులను అందించి ప్రతి రైతుకు కూడా మేలు చేసే విధంగా కూడా నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలే రాష్ట్ర ప్రభుత్వం కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా రైతులకు మేలు చేసేందుకు సిద్ధమైపోతుంది. మరి ఇప్పటికే అనేక విధాలుగా కూడా రైతులకు డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయించినా కూడా కొన్ని కారణాల వల్ల అయితే వాయిదా పడుతూ వచ్చింది. ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా తప్పకుండా ప్రతి రైతుకు కూడా ఈ నెల పంతొమ్మిదిన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో పూర్తి స్థాయి చర్చలు చేసి మనకి ఇప్పటికే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు విడుదల చేయడానికి ప్రభుత్వం అనుమతులు అయితే మంజూరు చేసింది. మరి డబ్బులన్నీ కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయి. తర్వాత నుంచి కూడా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది.
వరకు కూడా నాలుగు ఎకరాల లోపు మొత్తంగా చూసుకుంటే అరవై తొమ్మిది లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసినట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది.
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. ఇప్పటికే చాలా లేట్ అయితే అయ్యింది. మరి ఇప్పటికే రైతులు కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి.
అప్డేట్ అయితే మనకు తీసుకురావడం జరిగింది. రాష్ట్రంలో అమలవుతున్నటువంటి పంట రుణమాఫీ, రైతు భరోసా పథకాలు ఎప్పటికప్పుడు ఇప్పటి వరకు కూడా మనకు రెండు లక్షల లోపు రుణమాఫీ కూడా ఇరవై ఎనిమిది పాయింట్ మూడు ఐదు కోట్ల డబ్బులను అయితే విడుదల చేసి ఈ రుణమాఫీని కూడా రైతుదారులకు అందించడం అయితే జరిగిందనమాట.
మరి ఎదురు చూస్తున్నట్టుగానే రైతులందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ యొక్క సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనకు ఈ యొక్క డబ్బులను వేయడానికి సమాచారం అయితే ఉంది.
మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల నూట యాభై మంది రైతులకు రుణమాఫీ లభించిందని మనకు అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట.
మరి ఇరవై తారీఖున వేస్తామని అన్నారు. గతంలో మనకు పన్నెండున అన్నారు, మళ్ళీ ఇప్పుడు ఇరవై తారీఖున వేస్తామని చెప్పి సమాచారం అయితే ఉంది.
మరి రైతు భరోసా అయితే ఇంకా పూర్తి స్థాయిలో రైతులకు యొక్క పథకం అయితే అమలు కాలేదు. పూర్తి స్థాయిలో యొక్క పథకాన్ని అమలు చేసి రైతులకు నిధులను అందించేందుకు ప్రభుత్వం కూడా క్లారిటీ అయితే ఇచ్చేసింది.
మరి ప్రభుత్వం ఏం చేస్తుందో మనం చూడాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది.
మరి తప్పకుండా ప్రతి రైతుకు కూడా యొక్క సాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట.
ఇప్పటికే చాలా లేట్ అయితే అయింది. మరి ప్రతి ఒక్కరూ కూడా ఎదురు చూస్తున్నట్లుగా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను ప్రభుత్వం ఈ నెల ఇరవై నుంచి కూడా విడుదల చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు చెప్తూ ఉన్నారు.
ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అనుకుంటున్నటువంటి రైతులు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది.
మరి ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని మనకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు.
మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది.
కాబట్టి మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉన్నారో మరి ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా ఇవన్నీ కూడా మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి.
కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది.
మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవడానికి ప్రయత్నం చేయమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే స్పష్టం చేసింది.
వెంటనే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే ఇప్పుడు కొత్తగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి ఫార్మర్ ఐడి కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధినైతే పొందండి.
రైతులంతా కూడా రెడీగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులను తీసుకోవాలని చెప్పి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం.
మరి ఇది కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి.
మరి ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లబ్ధి
ఇప్పటికే
లైక్ చేసేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి.
పొందుతున్నటువంటి రైతులకైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రైతు భరోసా పైసలు అయితే జమ అవడం జరుగుతుంది.
ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండి ఈ యొక్క రైతు భరోసా ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మరి నిన్నటి రోజున సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాను అయితే ప్రారంభించడం జరిగింది. ఇక దాదాపు నాలుగు నుంచి పది ఎకరాల లోపు రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి.
ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటుంది.
ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి.
చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఈ అప్డేట్స్ ఏవి కూడా తెలుసుకోవట్లేదు. మరి ఇవన్నీ కూడా తెలుసుకుంటేనే మీకు డబ్బులు అనేది వస్తాయి, కానీ లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉండదు.
ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే రాబోతున్నాయి.
కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకొని మీరు ఎదురు చూడండి.
ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులంతా కూడా ఇలా చేసుకుని రైతుల ఖాతాల్లోకి మీరు డబ్బులు వచ్చేటట్టు అయితే చేసుకోవచ్చు.
మీకు తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేయబోతోంది.
తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.
ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా సాయాన్ని అయితే అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఇక్కడ సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. తప్పకుండా మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి మీకు.